నా వల్ల కాదు.
మానే, రికమెండేషన్తో వచ్చిన జాబ్ రా అది. నువ్వు వద్దనుకుంటే కళ్ళకద్దుకొని కడగడానికి ముప్పై మంది ఉన్నారు రా క్యూలో.
బ్రో ఒకటి చెప్తా విను, నాది సేమ్ జాబే. వారానికి ఇరవై గంటలు పనిచేస్తున్నా. ప్రతి నెల చేతికి ఎనిమిది వందలు వస్తుంది. రెంట్కి, ఫుడ్కి, దూలక్కి చేసే దుబారా ఖర్చులు అన్నిటికీ ఐదు వందలు తీసేసినా ఇంటికి మూడు వందలు పంపించగలుగుతున్నా.
మ్మ్హ.
అంటే మన ఇండియన్ రూపీస్లో ఎగ్జాక్ట్లీ.
పద్దెనిమిది వేలు.
కడుగుతూనే ఉండిపోతావా ఏంటి?
మ్మ్.
గ్రాడ్ కామా సాఫ్ట్వేర్ జాబ్స్ కొట్టమా? అది కదా బ్రో మెయిన్.
రాహులా, అమెరికాలో సుఖపడాలంటే కష్టపడాల్సిందేరా. ముక్కు మూసుకొని దొరికిన పనల్లా చేసుకుంటూ పోవడమే.
హలో,
ఎలా ఉన్నావురా?
బాగున్నా నాన్న, మీరు ఎలా ఉన్నారు?
అక్కడ నీకేమి ఇబ్బంది లేదు కదా?
ఏం లేదు నాన్న, రీసెంట్గా జాబ్ కూడా వచ్చింది కంప్యూటర్ ల్యాబ్లో, అసిస్టెంట్షిప్.
సంతోషం,
నీకు ఫోన్ చేసి చెప్దాం అనుకున్నాను.
ఉంటాను.
నాన్న, హలో నాన్న. వచ్చే ముందు అలా అనుకుండా ఉండవలసింది నాన్న. కోపంలో ఏదో మాట్లాడేశాను కానీ కావాలని కాదు నాన్న, నిజంగా I'm sorry. Hello.
You clean this, right?
Yes sir.
Then why is it still dirty?
Someone must have used it sir.
Shut up and clean it now. What?
Nothing. Cleaning sir.
What do you learn at home? How to be lazy? I can't believe you people. Are all Indians like this?
గుత్త పగిలిపోతున్నా కొడక.
What does that mean?
It means I'm sorry, I won't repeat it again. Indian slang.
R A Ari Kuka. If I see your damn face around here again, Nikuta, Nenu, Pagala Kota.
అయినా ఆడినందుకు తిట్టావు బ్రో అనవసరంగా.
నాకేం తెలుసు ఆ కార్ వర్క్ తెలుగు వస్తుందని.
నేర్పించిన అడుగు, పక్కనే ఉన్నాడుగా.
భయ్యా, అసలు ఆడికి తెలుగు ఎందుకు నేర్పించావు?
మన భాష నేర్పిమన్నాడు, ఏ భాష అయినా బూతులతోనే స్టార్ట్ చేశాను, నేర్పించా. సరే గానీ ప్రొనౌన్సియేషన్ ఎలా ఇచ్చాడు?
బాగుంది.
ఉమ్.
వినిపిస్తుందా?
వినిపిస్తుంది కానీ నేను గుర్తొచ్చినాయింది.
నాకు చిన్న హెల్ప్ కావాలరా.
అంకుల్ బర్త్డే అని తెలుసు, కొత్తదేమన్నా ఉంటే చెప్పు.
హ్యాపీ బర్త్డే నాన్న.
ఏంది అంకుల్ ఉత్త స్మైలేనా? మీతో కేక్ కట్ చేయడానికి మీ వాడు మస్తు సారీలు చెప్పిండు నాకు.
చెప్పాల్సిన వాళ్ళకి చెప్తే బాగుంటుంది.
ప్రసాదో.
ఎప్పుడో చెప్పాను అంకుల్, నాన్నగాని సరిగ్గా మాట్లాడతారంటే మళ్ళీ మళ్ళీ చెప్తాను.
ఒరేయ్, వీడి మాటలు పట్టించుకోదురా. అక్కడ నీకు ఎలాంటి ఇబ్బంది లేదు కదా? ఏమైనా ఉంటే నాతో చెప్పు, మొహమాట పడద్దు. డబ్బులేమైనా కావాలా?
చచ్చే, ఏం అవసరం లేదు.
అంకుల్ అయినా పైసల గురించి ఏంది ఇప్పుడు? ముందు కేక్ కట్ చేయండి.
Happy birthday to you.
చెప్పరా.
రే, సిటీలో జాబ్ ఒకటి ఉంది, ఓకేనా నీకు?
నాకు ఏదైనా ఓకేరా, జాబ్ ఏంటో చెప్పు.
గుజ్జుగాడి మోటలు, నైట్ షిఫ్ట్, అసలు పనే ఉండదు.
అవునా? పే ఎంత?
Six dollar per hour. You do good, I raise to seven dollar next month. हाँ हेटो, એક સેકન્ડ વેઇટ કરને. Start with four nights, okay?
Okay.
Any question? પછી ફોન કરો, જરાક વધારે પડતો બિઝી છું અત્યારે. કામ હોય તો બોલ દે ફટાફટ. Here's our employee handbook. Work hard. Don't call me until the hotel's on fire.
ఈ జాబ్ కూడా దెంగేసిందిరా.
అదేంట్రా పడుకుంటాం తీస్తాడా మళ్ళీ?
రే విక్కీ, నువ్వు ఆగు. ఏమైంది మామ?
నెలంతా పని చేయించుకుని కనీసం శాలరీ కూడా ఇవ్వలేదురా గుజ్జు సాలేగాడు.
అరే వాడు అలాంటోడు కాదురా, నేను మాట్లాడతాగు.
పైసలు దేవుంది బ్రో, కెసినోకి వెళ్తున్నాం, గట్టిగా కొడితే రెండు నెలల జీతం లాగేయచ్చు. ఏమంటావు?
గంజాయా?
వీడు మన స్టేట్లో ఇల్లీగల్ రా, ఇట్లా చుపా చుపే చేయాలి.
చెప్పు నాన్న, ఎలా ఉన్నావు?
నాన్న, ఒక ట్వంటీ థౌజండ్ ఉంటే పంపిస్తావా? నీకు ఇబ్బంది ఉంటే వద్దు నాన్న.
ఇబ్బంది ఏమీ లేదురా, రేపు పంపిస్తాను.
Thanks నాన్న.
మీవాడు డబ్బు అడిగినట్టున్నాడు. వాడు అమెరికా వెళ్తానన్నప్పుడే వద్దనరా అని చెప్పాను. నువ్వు ఇబ్బంది పడటం తప్ప అసలేమైనా ప్రయోజనం ఉందా? నీ గురించి కూడా ఆలోచించాలి కదా, వాడైనా నువ్వైనా.
రే, ప్రశాంతంగా తిను.
చెప్తే వినవు కదా నువ్వు.
రే, ప్రశాంతంగా నన్ను తిని.
ఉమ్.
అరే ఎవడో కన్సల్టెన్సీ వచ్చినాడు బే, జాబులు ఇప్పిస్తాడంట.
ఆ బొక్కలే.
పుక్కట్ల ఫుడ్ పెడుతున్నాడు బే. ఒక్కటే చెప్తా అబ్బా, అమెరికాలో జాబ్ కొట్టడం కష్టం కాదు. ముందు జాబ్స్ అన్నా ఇంటర్వ్యూలు అన్నా భయం తీసేయండి. మనకి మ్యాటర్ ఉండడం ఇంపార్టెంట్ కాదు, కంపెనీలో మనోళ్ళు ఉండడం important. Facebook, Google, Amazon, Apple, you name it, ఎందులో కావాలంటే అందులో టూ వీక్స్లో జాబ్ లెటర్ మీ చేతిలో పెడతాం. మీ రెజ్యూమే మేమే బిల్డ్ చేస్తాం, మీ ఇంటర్వ్యూలకి ప్రాక్సీని మేమే సెట్ చేస్తాం, ఆఖరికి మీరు జాబ్లో జాయిన్ అయిన తర్వాత సపోర్ట్ కూడా మేమే చేస్తాం.
పైసలైనా మనకి ఇస్తారా, వాళ్ళే చూసుకుంటారా?
ఏంది బ్రదర్, ఏమైనా డౌటా?
అంటే జాబ్స్ ఇప్పిస్తారన్నారు కదా, డబ్బులు ఏమైనా కట్టాలా అని.
గుడ్ క్వశ్చన్ అబ్బా. మీకు జాబ్ వచ్చేదాకా వన్ డాలర్ కూడా కట్టనవసరం లేదు. జాబ్ వచ్చిన తర్వాత గంటకింతని మేమే కట్ చేసుకుంటాం. ఎంత తక్కువ కట్ చేసుకుంటామంటే కట్ చేసినట్టు కూడా మీకు తెలియదు. Thank you guys.